Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం వంద రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో playlist P L A Y play L I S T list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
నమస్కార్. హండ్రెడ్ డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని day fifty one sentence number fifteen hundred and one. చలియే షురూ కరెంగే. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు? Where are you watching from? మీరు అంటే మీరు లేదా తమరు, ఆప్ ఎక్కడ, కహా నుండి, ఫ్రమ్ సే, దేఖ్ రహే హే. ఆప్ కహా సే దేఖ్ రహే హే? మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు? ఆప్ కహా సే దేఖ్ రహే హే, ఎక్కడి నుండి చూస్తున్నారు? దేఖ్నా కా మతలబ్ చూచుట. అదే ఆ రహే హే వస్తున్నారు. ఆప్ కహా సే ఆ రహే హే, తమరు ఎక్కడి నుండి వస్తున్నారు? ఆప్ కహా సే బోల్ రహే హే, తమరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? ఠీకే, ఐసా. నెక్స్ట్ వన్, ఆమె చాలా అందంగా కనిపించింది. She looked very beautiful. ఆమె ఆ టైంలో నేను చూసినప్పుడు చాలా అందంగా కనిపించింది. ఆమె వహ్, అది అతడు, ఆమె ఆ, దేనికైనా మనం వహ్ అనేదాన్ని ఉపయోగిస్తాము. చాలా అన్నప్పుడు బహుత్, వహ్ బహుత్ సుందర్ లగి యా సుందర్ దికి, ఆమె చాలా అందంగా కనిపించింది. లగ్గి అంటే అనిపించింది, కనిపించింది, రెండు వాడచ్చు మనం. వహ్ బహుత్ సుందర్ లగి, ఆమె చాలా అందంగా కనిపించింది. కొందరు గోడను బద్దలు కొడుతున్నారు. Some people are breaking the walls. ఆ గోడలు బద్దలు కొడుతూ ఉన్నారు ఎవరో, నేను చూస్తున్నాను. కొందరు అన్నప్పుడు కుచ్ లోగ్ అంటే కొంతమంది పీపుల్ అని. కుచ్ లోగ్ దీవార్, దీవార్ అంటే గోడ, తోడ్నా అంటే బద్దలు కొట్ట అంటే విరక్కొట్టుట. తోడ్ రహే హే విరక్కొడుతున్నారు. కుచ్ లోగ్ దీవార్ తోడ్ రహే హే, కొంతమంది ఆ గోడను పగలగొడుతున్నారు. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. I will leave from here. నేను అంటే మే, మే యహా సే చలా జాऊंगा, मैं यहाँ से चला जाऊंगा. స్త్రీలింగ్ है तो मैं यहाँ से चले जाऊंगी, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. అభి ముజే తోడా కామ్ హే, మే యహా సే చలి జాऊंगी, నాకు ఇక్కడ కొద్ది నాకు కొంచెం పని ఉంది, ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతాను ఇక్కడ నుండి.
నెక్స్ట్ వన్, మేము నిన్ను విడిచిపెట్టాలి. మేము నిన్ను విడిచిపెట్టాలి. We will have to leave you. మేము ఇక్కడ నుండి ఇంటి దగ్గర మేమే విడిచిపెట్టాలి నిన్ను. హమే తుమ్కో చోడ్నా హోగా. హమే యా హమ్కో మాకు లేదా మేము, తుమ్కో చోడ్నా హోగా నిన్ను వదిలిపెట్టాలని, విడిచిపెట్టాలి అని. ఠీకే. హమే బచ్చోంకో స్కూల్ మే చోడ్నా హోగా. మేము పిల్లల్ని స్కూల్లో విడిచిపెట్టాలి. హమే తుమ్కో వహా చోడ్నా హోగా. మేము మిమ్మల్ని అక్కడ విడిచిపెట్టాలి. చోడ్నా అంటే విడిచిపెట్టుట, వదిలిపెట్టుట. అతడు ఉద్యోగం మానేశాడు. He left his job. అతడు అన్నప్పుడు ఉస్నే అపని నౌకరీ చోడ్ది అంటే విడిచిపెట్టేశాడని. మానేశాడు ఇన్ సెన్స్ ఏంటంటే చోడ్దియా అంటే విడిచిపెట్టేశాడు. ఇప్పుడే చెప్పాను వహా చోడ్నా హే అక్కడ విడిచిపెట్టాలని. నౌకరీ చోడ్ది అంటే ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టేశాడు. ఉస్నే అపని నౌకరీ చోడ్ది, అతడు తన ఉద్యోగం మానేశాడు. అతడు ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు. He always laugh. అతను అన్నప్పుడు వహ్ ఎల్లప్పుడూ, ఆల్వేస్ అన్నప్పుడు హమేషా, హమేషా హస్తా హే యా హస్తా రహతా హే నవ్వుతూ ఉంటాడు. వహ్ హమేషా హస్తా హే తను ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. వహ్ హమేషా హస్తీ హే ఆమె ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. హస్నా అంటే నవ్వుట. నీ నవ్వు నాకు నచ్చుతుంది. నీ నవ్వు తుమ్హారీ హసీ. హస్నా అంటే నవ్వుట అని చెప్పుకున్నాము. హసీ నవ్వు. ముఝే తుమ్హారీ హసీ అచ్చి లగ్తీ హే. అచ్చా లగ్నా అంటే నచ్చడం, ఇష్టపడ్డం. అచ్చా లగ్తీ హే స్త్రీలింగం హసి అనేది. ముఝే తుమ్హారీ హసీ అచ్చి లగ్తీ హే బహుత్ సుందర్ హే. నీ నవ్వు చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చుతుంది. I like your laugh. నేను ఇప్పుడు నిద్రపోవడానికి వెళ్తున్నా. I'm going to sleep now అంటే ఇప్పుడు నాకు నిద్ర వస్తుందని వెళ్తున్నా నిద్రపోవడానికి. మే అభి సోనే జా రహీ హూँ యా జా రహా హూँ. సో అంటే నిద్రపోవుట, నీందంటే నిద్ర. మే అభి సోనే జా రహీ హూँ నేను ఇప్పుడు నిద్రపోవడానికి వెళ్తున్నా. I'm going to sleep. మే అభి ఖానే జా రహీ హూँ నేను ఇప్పుడు తినడానికి వెళ్తున్నా. ఠీకే. మే అభి ఏ కామ్ కర్నే జా రహీ హూँ నేను ఇప్పుడు పని చేయడానికి వెళ్తున్నా. నీవెందుకు ఖాళీగా ఉన్నావు? Why are you free? Tum queue ఖాళీ హో యా ఫుర్సత్ హో. తుమ్ క్యోం ఖాళీ హో, కుచ్ కామ్ నహీ హై క్యా? నువ్వెందుకు ఖాళీగా ఉన్నావు, పనేం లేదా?
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
అవును, ఏదో ఒకటి రెండు సార్లు.
హా ఏక్ దో బార్. ఏక్ అంటే ఒకటి, దో అంటే రెండు, బార్ అంటే సార్లు అని. హా ఏక్ దో బార్, అవును ఒకటి రెండు సార్లు. Yes one or two times. నువ్వు ఎప్పుడైనా ఆ ప్లేస్కి వెళ్ళావా? హా వెళ్ళా ఒకటి రెండు సార్లు. హా గయా ఏక్ దో బార్. కొద్దిగా నీరు నింపండి. Fill with some water. కొద్దిగా అన్నప్పుడు ప్రీవియస్ సెషన్లో చెప్పుకున్నాం థోడా యా థోడాసా. పానీ భర్ దీజియే, భర్నా అంటే నింపుట. థోడా పానీ భర్ దీజియే, కొంచెం నీళ్ళు నింపండి. బోతల్ మే థోడా పానీ భర్ దీజియే, బాటిల్లో కొంచెం నీళ్లు నింపండి. నేను గర్భవతిని. I'm pregnant. ఈ ప్రెగ్నెంట్ని గర్భవతి అంటారు. మే గర్భవతి హూ, నేను గర్భవతిని. మే అంటే నేను అని, హూ అంటే ఉన్నాను అని. మే నేను, హూ ఉన్నాను. ఎవరై ఉన్నాను? నేను ఒక గర్భవతినే ఉన్నాను. మే ఏక్ గర్భవతి హూ, నేను ఒక గర్భవతినే ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా పేరు గీత, నేను గీత అని చెప్పాలి. మే గీతా హూ అంటే నేను గీతనై ఉన్నాను అని. నా పేరు గీత, మే గీతా హూ, నేను గీతనై ఉన్నాను. మే ఏక్ వకీల్ హూ, నేను వకీల్నై ఉన్నాను. మే గర్భవతి who, I'm pregnant. ఏదో ఒకటి తీసుకురా. గెట్ ఎనీథింగ్. కుచ్ భీ లే ఆओ. ముझे समझ में नहीं आ रही क्या ले हूँ, तुम ही कुछ भी ले आओ. నాకేం తెలియట్లే ఏం తీసుకోవాలో, నువ్వేదో ఒకటి తీసుకొచ్చాయి. కుచ్ భీ లే ఆవో. వెటకారమా? Are you kidding? మజాక్ కర్ రహే హో క్యా? మజాక్ కర్నా జోక్ మార్నా అంటే కొంచెం వేలకోలం చేయడం, వెటకారం చేయడం, దాన్ని మజాక్ కర్నా అంటారు. మజాక్ మత్ కరో, వెటకారాలు ఆడుకో, జోక్స్ చేయకు. మజాక్ ఏ క్యా, జోక్ చేస్తున్నావా? మజాక్ కర్ రహే హో క్యా, నేను జోక్ చేస్తున్నావా? పందెం వేయాలా? Want to bet. షర్త్, షర్త్ లగ్నీ హే క్యా? షర్త్ అంటే పందెం, బెట్. షర్త్ లగ్నీ హే క్యా, పందెం వేయాలా? వాళ్ళు మీకు తెలుసా? Do you know them? వాళ్ళు మీకు తెలుసా? తెలుసుకొనుట అంటే జాన్నా. క్యా ఆప్ ఉన్హే జాన్తే హే? వాళ్ళు మీకు తెలుసా? క్యా ఆప్ ఉన్హే జాన్తే హే క్యా? వాళ్ళు మీకు తెలుసా? మరీ అమాయకంగా ఉండకు. Don't act cute. జ్యాదా భోలే మత్ బనో. జ్యాదా భోలే మత్ బనో అంటే మరీ అంత అమాయకంగా యాక్ట్ చేయకు. ముజే పతా హే తుమ్ ఇతనా జ్యాదా భోలే మత్ బనో. నాకు తెలుసు నువ్వు ఎంత మరీ యాక్ట్ చేయకు అమాయకంగా, ఠీకే. వహ బహుత్ బోలే హే, అతడు చాలా అమాయకుడు. వహ బహుత్ బోలీ హే, ఆమె చాలా అమాయకురాలు. అగ్గి మండించు, లైట్ the fire. అగ్గిని ఆగంటాం. జలానా అంటే వెలిగించుట, అంటే మంట వెలిగించు అన్నప్పుడు ఆగ్ జలావో, మంట వెలిగించు. గ్యాస్ జలావో, ఏ గ్యాస్ చాలు కరో అంటాం కదా, గ్యాస్ జలావో అంటే గ్యాస్ అంటించు అంటాం కదా, ఆ ఉద్దేశంతో ఆగ్ జలావో అగ్గి మండించు.
నాకు ఇది చాలా ఇష్టం. I love this. ముఝే యే బహుత్ పసంద్ హై. పసంద్ అంటే ఇష్టం, ముఝే నాకు, ఏ ఇది, బహుత్ పసంద్ హై చాలా ఇష్టం. ముఝే బిర్యానీ బహుత్ పసంద్ హై, నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం. ముఝే మీఠా బహుత్ పసంద్ హై, నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం. ఠీకే, ఏ అంటే ఇది అని, యహ్ అని యాక్చువల్లీ. ముఝే యహ్ బహుత్ పసంద్ హై, ఇది నాకు చాలా ఇష్టం. పసంద్ అంటే ఇష్టం, పసంద్ కరణ అంటే ఇష్టపడుట. నేను వింటున్నా. I'm listening. My soon రహీ who yeah సున్ రహా హూ. స్త్రీలింగ్ హో తో రహీ హూ అని, పుల్లింగ్ హే తో రహా హూ. మే సున్ రహా హూ, నేను వింటున్నా. మే సున్ రహీ హూ. తుమ్ బోలో నా, మే సున్ రహీ హూ. నువ్వు మాట్లాడు, నేను వింటున్నా. ఇది కష్టం. It's tough. ఏ ముష్కిల్ హే. ముష్కిల్ అంటే కష్టం. మెహనత్ అన్నా కూడా కష్టమే. ఏ కామ్ కర్నా బహుత్ ముష్కిల్ హై, ఈ పని చేయడం చాలా కష్టం. ఏ కామ్ కర్నే కే లియే బహుత్ మెహనత్ కి, ఈ పని చేయడానికి చాలా కష్టపడ్డాను. ఠీక్, మెహనత్ అంటే హార్డ్ వర్క్, ముష్కిల్ అంటే ప్రాబ్లం. యా బహుత్ ముష్కిల్ హై, ఇది చాలా కష్టం చేయడం. నోర్ మూసుకో. Shut your mouth. ముహ్ బంద్ రఖో. ముహ్ బంద్ రఖో. తుమ్ ముహ్ బంద్ రఖనా, నువ్వు నోరు మూసుకో. జ్యాదా మత్ బోలో, ఎక్కువ మాట్లాడుకో. ముహ్ బంద్ రఖో, నోరు మూసుకో. కోపమా? అయ్యో యాంగ్రీ. గుస్సా హో క్యా? గుస్సా హోనా అంటే కోప్పడుట. గుస్సా హో క్యా, కోపమా? ముజ్ పర్ గుస్సా హో క్యా? చెత్త చేయకు. Don't mess up. గందగీ మత్ ఫెలాओ. గందగీ ఫెలానా చెత్త వేయడం, ఫెలానా అంటే స్ప్రెడ్ చేయడం అని. గందగీ మత్ ఫెలాओ, చెత్త చేయకు. నేను వెళ్ళడంలే. I'm not going. నేను మై నహి జా రహీ who yeah జా రహా who. మే నహీ జా రహీ హూ, నేను వెళ్ళడంలా. మేరీ మన్ అయ్యి మే నహీ జా రహీ హూ, నాకు వెళ్ళాలనిపించడం లేదు, నేను వెళ్ళడం లేదు. జానా అంటే వెళ్ళుట. ఇది పని చేస్తుంది. It's working. A com కర్ రహా హై. ఏ యా యహ్, యహ్ కామ్ కర్ రహా హై, ఇది పనిచేస్తుంది. ఏ రిమోట్ కామ్ కర్ రహా హై, ఈ రిమోట్ పనిచేస్తుంది. ఠీక్, ఏ గాడి కామ్ కర్ రహా హై, ఈ బండి పనిచేస్తుంది. కామ్ అంటే పని, కర్ రహా హై అంటే చేస్తూ ఉంది అని. ఏ కామ్ కర్ రహా హై, ఇది పనిచేస్తూ ఉంది. నీ మనసు మార్చుకో. Change your mind. అపనా మన్ బదల్లో. తుమ్ is మామలే మే అపనా మన్ బదల్లోనా, ఈ విషయంలో నువ్వు నీ మనసు మార్చుకో. మత్ బదులో మార్చుకోవద్దు, బదల్లో మార్చుకో.
ఏదో ఒకటి తీసుకో. Take any one. कोई भी ले लो. कोई भी ले लो. मुझे समझ में नहीं आ रहे, तुम कोई भी ले लो. నాకేం అర్థం కావట్లా, నువ్వేదో ఒకటి తీసుకో. कुछ भी ले लो या कोई भी ले लो, ठीक है, कोई बात नहीं. లాస్ట్ వన్, ఏది ముఖ్యమో అది చెయ్యు. Do the necessary. ఏది ముఖ్యమో అంటే ఇంపార్టెంట్ అని దాన్ని జరూరీ అంటారు. जो जरूरी है वो करो. जो जरूरी हो वही करो. నీకు ఏది ఇంపార్టెంట్ అయితే అదే చెయ్యి. जो करने की मन हो वो करो. నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. जो जरूरी है वो ही करो. నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి, ఏది ముఖ్యమో అదే చెయ్యి. बस यही है आज का तीस सेंटेंसेस। आप भी एक बार अच्छे से प्रैक्टिस कर लेना। ये वीडियो पसंद आई तो प्लीज़ लाइक कीजिए, शेयर कीजिए और V R R tutorials को सब्सक्राइब कीजिए। धन्यवाद।